అందరికీ హాయ్ అండి, welcome to Prithvi tarot. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ సన్లైట్ టారోలో రెగ్యులర్గా రావడం వల్ల పృథ్వీ టారో పెట్టట్లేదు అనుకుంటున్నారేమో. అదేం లేదండి, నేను రెండు ఛానల్స్ని రన్ చేస్తున్నాను. కాకపోతే రెండు ఛానల్స్ నావే కనుక మంచి కంటెంట్తో ఒక వీడియో ఒక దాంట్లో పెడుతున్నాను, ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాంట్లో పెట్టట్లేదు. మీరు పృథ్వీ టారోని ఎలా ఆదరించారో సన్లైట్ టారోని కూడా అలాగే ఆదరిస్తారనుకుంటున్నాను. రెండు ఛానల్లో కూడా కంటెంట్కి తగినట్టు నేను రీడింగ్స్ ఇస్తూనే ఉంటానండి. రెండు ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత, మీ నుంచి మూవ్ ఆన్ వెళ్ళిపోయిన తర్వాత అసలు తనలో ఏదైనా పశ్చాత్తాపం ఉందా అన్న టాపిక్ పైన ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ని వాళ్ళు దూరం చేసుకున్న తర్వాత వాళ్ళల్లో కొంచెమైనా పశ్చాత్తాపం వచ్చిందా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్లో? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Bottom of the deck, the High Priestess, Nine of Cups, Justice, Two of Swords, Nine of Swords. Okay, మీ పర్సన్లో ఏదైనా రిగ్రెట్ ఫీలింగ్ ఉందా, ఏదైనా బాధపడుతున్నారా అంటే కనుక ఇక్కడ వాళ్ళకి బాధ కన్నా ఎక్కువ మీతో కలవాలన్న ఆశ ఎక్కువగా ఉందండి. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే గతంలో మిమ్మల్ని మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వక, అంటే అప్పుడు కేవలం గతంలో మీ నుంచి ప్రేమను తీసుకోవడం, కేరింగ్ని తీసుకోవడం, వాళ్ళకు కావాల్సిన నీడ్స్ని మీ నుంచి పొందడం, వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో మీతో రిలేషన్ స్టార్ట్ అయిన తర్వాత మీరు వాళ్ళకి ఏ రకంగా ఉపయోగపడతారో అని ఒక ప్లానింగ్తోనే ఉన్నారండి మీ పర్సన్. మీ రిలేషన్లోకి వచ్చినప్పుడు ఒక ప్లానింగ్ ప్రకారం నడుస్తూ వెళ్ళిపోయారు. అంటే ఈ రిలేషన్లోకి నేను వచ్చాను, సరే అది ప్రేమతోనే రావచ్చు, మీరంటే ఇష్టం ఉండే రావచ్చు, కానీ వచ్చిన తర్వాత ఏంటి అని అంటే ఆ పర్సన్ మైండ్ సెట్ అమాంతంగా మారిపోయిందండి. ఒకటి ఇక్కడ ఏం జరిగింది అని అంటే మీరు ఎక్కువగా ఆ కేరింగ్ని, ఆ ప్రేమని ఇస్తూ ఇస్తూ వెళ్ళే కొద్దీ అక్కడ మీ పర్సన్కి ఏమైంది అని అంటే ఇంకా వీళ్ళు నన్ను వదిలిపెట్టి పోరు అన్న ఒక హోప్ మాత్రం మీ పర్సన్కి ఏర్పడిందండి. అలా ఏర్పడడం వల్ల ఏమైందనంటే మీరు ఎంత ప్రేమను ఇస్తూ పోతూ ఉంటే వాళ్ళు తీసుకుంటూ వెళ్తున్నారే తప్పితే ఏ రోజు మీకు రిటర్న్లో నా పర్సన్ నాకు ఇంత ప్రేమను చూపిస్తున్నారు, ఇంత కేరింగ్ని చూపిస్తున్నారు, వాళ్ళకు నేను కూడా ఎంతో అంత చేయాలి కదా అంటే ఇవేం ఇచ్చిపుచ్చుకునే వస్తువులు కాదండి. కాకపోతే నువ్వు తిన్నావా అని మీరు అడిగినప్పుడు వాళ్ళు కూడా తిన్నావా నువ్వు, బాగున్నావా, ఇప్పుడు ఏం చేస్తున్నావు అని రెండు మాటలు మాట్లాడమే. మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడం అంటే ఏదో వస్తువులు తీసుకొచ్చి బంగారాలు నగలు తెచ్చి డబ్బులు ఇవ్వడం కాదు. మాట మీరు కేర్ చూపిస్తున్నప్పుడు మీరు చూపించిన 100% కేర్లో కొంచెం కేర్ చూపించడం. మీకు ఏదైనా బాగోలేదు సడన్గా ఏమైందని అడగడం, ఏదైనా అవసరం వచ్చింది వాళ్ళ వల్ల మీకు ఏదైనా అవసరం వచ్చింది నాకు ఇది కావాలని మీరు నోరు తెరిచి అడిగినప్పుడు సరే నేనున్నాను కదా నేను చేస్తాను నీకు ఎందుకు అనడం. ఒకవేళ వాళ్ళకు కుదరకపోతే ఇప్పుడు కాకపోతే నేను తర్వాత చేస్తాను, నువ్వు టెన్షన్ పడకు, ఈ విషయంలో నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను, నా వల్ల నీ వల్ల కాకపోతే తర్వాత ఆలోచిద్దాం అన్న ఒక హోప్ ఇవ్వలేదు మీకు. మీరేమో వాళ్ళకి సంబంధించిన ప్రతి విషయంలో డబ్బు గురించా, వాళ్ళ కెరియర్కి సంబంధించా, వాళ్ళ రొటీన్ లైఫ్కు సంబంధించా, వాళ్ళు అడిగిన వస్తువులకా, వాళ్ళు డ్రెస్సులు అడిగితే డ్రెస్సులు, వాచ్లు అడిగితే వాచ్లు, వాళ్ళు బయటికి వెళ్దామంటే బయటికి వెళ్ళడం, వాళ్ళు బయట ట్రిప్స్ తిరుగుదామనంటే మీరు డబ్బులు ఇవ్వడం, వాళ్ళు ఎక్కడికైనా టూర్కి వాళ్ళ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి వెళ్ళినప్పుడు మీరు డబ్బులు ఇవ్వడం, చిన్న చిన్న అకేషన్స్కి జనవరి 1 అని అదని ఇదని వాళ్ళు బయటికి వాళ్ళ ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు వాళ్ళు మిమ్మల్ని డబ్బులు అడగడం, నాకు అమౌంట్ కావాలని వాళ్ళు అడగడం, మీరు ఇవ్వడం. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు వాళ్ళ మనుషులతో వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు, మిమ్మల్ని ఇక్కడ పట్టించుకోవట్లేదు అన్న విషయం మీకు తెలుసు. కానీ వాళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పి మీరు అన్ని నీడ్స్ని అందించారు చూడండి, ఫైనాన్స్ పరంగా కానీ మిగతా ఏవైనా కూడా. అలాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచారు. అంటే మీ దగ్గర నుంచి అన్ని నీడ్స్ని తీసుకుంటూనే ఉన్నారు. మీకు అర్థం అవుతోంది, నా నుంచి ప్రతి నీడ్స్ తీసుకుంటున్నారు, కేరింగ్ తీసుకుంటున్నారు, ప్రేమను తీసుకుంటున్నారు, నాకు కావాల్సిన కాస్త ప్రేమను కూడా ఇవ్వట్లేదు. అసలు మీరు ఈ రిలేషన్లోకి రావడమే మీకు దక్కందేదో ఇక్కడ ఉంది అన్న ఉద్దేశంతో మీరు ఇక్కడికి వచ్చారు. మీకు మీ జీవితంలో, మీ దైనందిన కార్యక్రమాలలో, మీ దైనందిన లైఫ్ జీవితంలో ఎక్కడో మీరు మిస్ అవుతున్న ఆ ప్రేమని కావాలనే ఈ పర్సన్తో మీరు రిలేషన్ ఏర్పరచుకున్నారు. అంటే ఆ మనిషి మీతో మాట్లాడే విధానమే కానివ్వండి, స్టార్టింగ్లో మీ మీద చూపించిన కేరింగే కానివ్వండి, మీ మంచితనాన్ని పొగడము, లేకపోతే మీరు మంచి వాళ్ళు అనడము. నిజంగా అండి ఇలాంటి రిలేషన్స్లో ఏమవుతుందనంటే చిన్న చిన్న మాటలకే పడిపోతారు. మరి ఇలాంటి మాటలు అమ్మా నాన్న అంటారు, ఇంట్లో ఉన్న వాళ్ళు అంటారు, ఫ్యామిలీ మెంబర్స్ అంటారు, ఎవరు అన్నా కూడా మనసుకు అంతా తగలదు. ఎవరో తెలియని ఒక బయటి వ్యక్తి వచ్చి మీరు మంచి వాళ్ళన్నా, మీరు ఇలా ఉంటారన్నా, అలా ఉంటారన్నా, ఒక చిన్న కేరింగ్ చూపించిన, అంటే మీరు ఎక్కడికైనా వెళ్తున్నారంటే చిన్నగా మీకు ఒక లిఫ్ట్ ఇచ్చినా, లేదు మీకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం వచ్చింది, వాళ్ళు మీకు ముందే పరిచయం ఉన్నారు, ఏదైనా హెల్ప్ చేసినా అనుకోకుండా వాళ్ళకి కనెక్ట్ అయిపోతారు. ఎందుకోనంటే వాళ్ళు చూపిస్తున్న ఆ చిన్న కేరింగే మీ మనసుకి తగిలేస్తుందన్నమాట. మరి అలాంటి కేరింగ్ ఫ్యామిలీ వాళ్ళు చూపిస్తారు, ఇంట్లో వాళ్ళు చూపిస్తారు, ఫ్రెండ్స్ చూపిస్తారు, అందరూ చూపిస్తారు. కానీ ఇలాంటి ఒక పర్సన్ లైఫ్లోకి వచ్చినప్పుడే అలాంటి ఒక అటాచ్మెంట్ని మీరు ఫీల్ అయ్యారు అని అంటే ఇది ఎక్కడో మీకు కర్మబంధం. లేకపోతే ఇంత విశాల ప్రపంచంలో ఎంతోమంది కనిపిస్తారు, మీ పర్సన్ కన్నా అందమైన వాళ్ళు కనిపిస్తారు, తెలివైన వాళ్ళు కనిపిస్తారు, ఇంతకన్నా ఇంకా లక్ష లక్షలు సంపాదించే వాళ్ళు కనిపిస్తారు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కనిపిస్తారు. కానీ మీకు ఎక్కడా కూడా మనసు వెళ్ళదు. ఇంకా మీరు ఎక్కడైతే స్ట్రక్ అయిపోయారో అక్కడే మీ మనసు ఆ పర్సన్ దగ్గరికి వెళ్తుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అంత కేరింగ్ని అంత ప్రేమని మీకు ఇచ్చినా కూడా ఆ పర్సన్ నుంచి మీకు ఏం రాలేదు. స్టార్టింగ్లో వచ్చింది కనుకే ఆ పర్సన్ మీరు కావాలనుకున్నారు. స్టార్టింగ్లో మీకు చాలా ప్రేమను చూపించారండి. అది ఒక నెల, 2 నెలల, 3 నెలల మీకు మంచి ప్రేమను చూపించారు. తిన్నవా అని అడగడం, మీకు వీడియో కాల్స్ చేయడం, కాల్స్ చేయడం, మిమ్మల్ని చూడడానికి రావడం, మీరు ఒక 7 గంటలకు మీరు చూడాలని ప్లాన్ చేసుకున్నప్పుడు 6 గంటలకే వచ్చేయడం, ప్రతిరోజు మిమ్మల్ని చూడడానికి ట్రై చేయడం, ఏదో రకంగా ప్రతిరోజు మీతో మాట్లాడడానికి ట్రై చేయడం, మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోవడం, ఇవన్నీ చేశారు. స్టార్టింగ్లో మీకు ఎంత కేరింగ్ చూపించారో అంత కేరింగ్ చూపించారు. మీ అందాన్ని పొగడమే కానివ్వండి, మీ వ్యక్తిత్వాన్ని పొగడమే కానివ్వండి, మీ మంచి మనసును పొగడమే కానివ్వండి, మీరు ఏదైనా డబ్బు వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడు ఎంత కృతజ్ఞత ఉండడం, మీరు ఏదైనా సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చినప్పుడు ఎంత ఆనందపడిపోవడం, బయటికి వెళ్తుంటే మీకు చెప్పడం, ఎక్కడికైనా అవసరం ఉండి వెళ్ళినప్పుడు మీకు చెప్పడం, మామూలు కేరింగ్ కాదండి మీకు స్టార్టింగ్లో చూపించింది. అసలు మీ జీవితంలో ఈ సంతోషం ఇంకా చాలు, ఎంత ఆత్మసంతృప్తి ఉంది అన్న లెవెల్లో మీకు ఆ కేరింగ్ని చూపించారు స్టార్టింగ్లో. దానికి తర్వాత ఏంటి అని అంటే మీరు ఎక్కువగా కేరింగ్ చూపించడం మొదలుపెట్టిన తర్వాత మిమ్మల్ని అలా ఒక వలలో తీసుకొచ్చి పడేశారు. తర్వాత ఏంటి అని అంటే మీరు ఒక వలలో పడ్డ ఎలక పిల్లలాగా ఇంకా మీరు కేరింగ్ చూపించడం స్టార్ట్ చేశారు. అక్కడ ఏమైంది అని అంటే వాళ్ళు ఎంతవరకు చూపించాలనుకున్నారో అంతవరకు కేరింగ్ని చూపించారండి. వాళ్ళు ఒక బార్డర్ పెట్టుకున్నారు. ఏం పెట్టుకున్నారు? మీరు వాళ్లకు హ్యాండ్ ఓవర్ అవ్వాలి, మీరు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోవాలి. అప్పటి వరకు వాళ్ళు ఎంత చూపించాలనుకున్నారో అంతవరకు కేరింగ్ని, ప్రేమని చూపించారు. వన్స్ మీరు ఒక్కసారి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు చూపించడం మానేశారు, వాళ్ళు బ్యాక్ అయిపోయారు. ఎందుకంటే ఇప్పటి నుంచి మీరు చూపిస్తారు కదా, ఇంకా అవసరం లేదు. మీరు చూపించిన తర్వాత ఇంకా వాళ్ళు కేరింగ్ని, ప్రేమని వాళ్ళు మీకు ఇవ్వడం తగ్గించేసి వాళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో అదర్ వాళ్ళకి ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇక్కడ గమనించండి, పర్సనల్ లైఫ్లో ఉన్న వాళ్ళే కావచ్చు, మీ పర్సనల్ లైఫ్లో ఉన్న వాళ్ళే కావచ్చు, లేదా అదర్సే కావచ్చు. పాయింట్ అర్థం చేసుకోండి, నేను వివరించి చెప్పలేను, పాయింట్ అర్థం చేసుకోండి. అదరే వాళ్ళే కావచ్చు. ఇక్కడ ఏంటి అంటే మీరు ఇస్తున్న ప్రేమని, కేరింగ్ని, లాస్ట్కు మనీని కూడానండి, మనీని కూడా వాళ్ళకి ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇక్కడ మీకు అర్థం అవుతోంది, మీకు కేరింగ్ ఇవ్వట్లేదు, మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వట్లేదు అని అర్థమవుతుంది. ఇందాకే చెప్పాను, ఒక అకేషన్ ఉంది, పోనీ జనవరి 1 ఉందనుకోండి, నేను బయటికి వెళ్తున్నాను, నాకు అమౌంట్ కావాలి అంటే మీరు అమాంతం ఇచ్చేస్తున్నారు. కానీ అక్కడ ఆ డబ్బు తీసుకొని మీతో ఏమైనా హ్యాపీగా ఉండడానికి వెళ్తున్నారా మీ పర్సన్? మిమ్మల్ని ఏమైనా హ్యాపీగా ఉంచడానికి తీసుకెళ్తున్నారా? కాదు, తనకు సంబంధించిన వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి మీ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళారు. వెళ్ళడం అది ఒక జనవరి 1 అనే కాదండి, ఏదైనా బయటికి వెళ్ళడం అలా అలా చేశారు. అంటే మీ దగ్గర నుంచి ఆ కేరింగ్ని, ఆ మనీని, మీకు సంబంధించినవి ఏవేవి ఉన్నాయో వాటిని అన్నీ తీసుకొని వాళ్లకు ఇవ్వడం. ఇక్కడ మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. మరి ప్రజెంట్ ఏంటి, ఏం చేస్తున్నారు అని అంటే ఇక్కడ పశ్చాత్తాపం కన్నా మళ్ళీ మీ జీవితంలోకి రావాలి, వచ్చి మళ్ళీ మీకు ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. గతంలో ఇవ్వకపోవడం వల్లే మీ మధ్య క్రాషెస్ వచ్చాయి, మీరు దూరం అవ్వడానికి కారణమైంది. ఇప్పుడు ఏంటి అని అంటే ఇక్కడ పశ్చాత్తాపడుతున్నారా మీ పర్సన్ అంటే ఇక్కడ పశ్చాత్తాపం కన్నా ఎక్కువ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఆలోచన ఎక్కువగా ఉందండి. ఇక్కడ ఇప్పుడు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మళ్ళీ మీతో ఇంతకు ముందులాగా ఉండాలన్న ఆలోచన ఉంది. ఇక్కడ ఏంటి అంటే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి. ఆ ఆఫర్లో కూడా గతంలో లాగానే తనకు ఏదేదైతే మీ దగ్గర నుంచి తీసుకునే అవకాశం ఉందో మళ్ళీ ఇప్పుడు అదే మళ్ళీ పొందడానికి, ఫైనాన్సే కానివ్వండి, ఫిజికలే కానివ్వండి, ఏదైనా గతంలో ఏవేవైతే మీ నుంచి తీసుకున్నారో మళ్ళీ అవే తీసుకోవాలన్న ఉద్దేశంతో మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. అంటే ఒకసారి బెడ్స్ కొట్టింది, నిజంగా ఇది ప్లాన్ అంటే అనడానికి మనసు ఒప్పకపోయినా ఒక రకంగా ప్రీ ప్లాన్డ్గానే మీ లైఫ్లోకి వచ్చారండి మీ పర్సన్. ప్రీ ప్లాన్డ్గానే వచ్చారు, వాళ్ళు అనుకున్నది సాధించారు. ఏదో ఇలాంటి మాటలు అంటున్నానని మీరు అనుకోకపోతే ఏదో కుక్కకు ఒక బిస్కెట్ వేసినట్టు ఆ ప్రేమ అన్న రెండు పదాలు అక్షరాలతో మీకు ఒక వల వేసేశారు, మీరు దానికి పడిపోయారు. ఇక మీరు వాళ్ళని బట్టి తోక ఊపుకుంటూ తిరిగే సిచ్యువేషన్కి మిమ్మల్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ఏంటి అని అంటే ఇక బిందాస్ అయిపోయారు. అప్పుడు వాళ్ళు ఎవరెవరికైతే వాళ్ళు హ్యాపీనెస్ ఇవ్వాలో వాళ్ళందరికీ హ్యాపీనెస్ ఇచ్చారండి వాళ్ళ లైఫ్లో అదర్కి. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎందుకు అనంటే మళ్ళీ తనకు ఏవో నీడ్స్ అవసరం ఉన్నాయి మీతో, ఆ నీడ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మళ్ళీ మీకు ఒక ఆపర్చునిటీతో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు.
మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, ఫాస్ట్ కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. మీతో మళ్ళీ మాట్లాడడమో, మెసేజ్ చేయడమో, కాల్ చేయడమో, లేకపోతే మీతో డైరెక్ట్గా కలవడమో, ఏదో ఒక రకంగా మిమ్మల్ని మళ్ళీ మీతో కమ్యూనికేట్ చేయాలన్న ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. ఇక్కడ రిగ్రెట్ కన్నా ఎక్కువగా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఆలోచన చాలా ఎక్కువగా ఉంది. నేను ఇక్కడ తీసిన రీడింగ్ ఏంటి అని అంటే మీ పర్సన్ కొద్దిగైనా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారా అని తీశాను. ఇక్కడ రిగ్రెట్గా ఫీల్ అవ్వడం కన్నా ఎక్కువగా మళ్ళీ మీ లైఫ్లోకి రీఎంట్రీ ఇవ్వాలన్న ఆలోచన ఎక్కువగా ఉంది. కార్డ్స్ కూడా టోటల్ కార్డ్స్ అవే వచ్చాయండి, ఒక్క కార్డు కాదు. 1 2 3 4 5 6 7 7 కార్డ్స్ అవే వచ్చాయి. మళ్ళీ మీకు ఒక ఆఫర్ చేయాలి, మీతో రీయూనియన్ చేయాలని. ఇక్కడ కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు, ఫాస్ట్ కమ్యూనికేషన్. అది కూడా మళ్ళీ ఏదో ఈరోజు అనుకుంటున్నాను, ఇంకో 4 రోజుల తర్వాత నేను నా పర్సన్కి ఫోన్ చేసి మాట్లాడతాను, మళ్ళీ నువ్వు కావాలనుకుంటున్నాను, నీతో ఉండాలనుకుంటున్నాను అన్న ఆ మాట కాదు. ఈ క్షణానికి అనుకుంటే ఫాస్ట్గా మీకు ఒక కాల్ చేసేయడం. ఒకవేళ వాళ్ళ నెంబర్ మీ ఫోన్లో బ్లాక్ లిస్ట్లో ఉన్నా వేరే వాళ్ళ నుంచి కాల్ వస్తుంది చూడండి ఖచ్చితంగా. ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నారు, కాకపోతే కొంచెం భయపడుతున్నారనమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, కానీ కొంచెం భయపడుతున్నారు. ఎందుకోనంటే గతంలో వాళ్ళు మీకు చూపించిన టార్చర్ మామూలుది కాదు కదా. సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేక ఇప్పుడు భయపడుతున్నారండి. అంటే వాళ్ళు ఆఫర్ చేయాలంటే గతంలో మీకు చాలా టార్చర్ చూపించి మిమ్మల్ని చాలా ఇబ్బందిల పాలు చేశారు కదా, దాని గురించి ఆలోచిస్తున్నారు. సడన్గా వెళ్ళి నేను ఒక ఆఫర్ చేసేసి మళ్ళీ నీ లైఫ్లోకి వస్తున్నాను అంటే కనుక మీరు ఎలా రియాక్ట్ అవుతారు? సీరియస్గా తీసుకోవచ్చు, క్యాజువల్గా తీసుకోవచ్చు, లేకపోతే నిజంగానే మీరు చాలా ఎమోషనల్ అయిపోయి మళ్ళీ ఆ పర్సన్ని మీ లైఫ్లోకి ఆహ్వానించవచ్చు. మీరు ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయం మాత్రం మీ పర్సన్లో ఉంది. మళ్ళీ రావాలనుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు మీ పైన ఎక్కువ ప్యాషన్, అట్రాక్షన్ ఎక్కువగా ఉందండి. అంటే గతంలో లేదా అంటే గతంలో కూడా ఉంది, కానీ ఇప్పుడు ఇంకా ఎక్కువగా ఉంది. మీ మధ్య గ్యాప్ వచ్చేసింది కదా, ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన నీడ్స్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మేబీ మీ మీద కాస్తో కూస్తో మళ్ళీ ఆ ప్రేమ అనేది కొంచెం వచ్చినా కూడా ఇది నమ్మదగిన ప్రేమ మాత్రం కాదు. ఎందుకంటే ఇది సెకండ్ చాయిస్గా మీ లైఫ్లోకి వస్తున్నారు. గతంలో ఏదైనా మిమ్మల్ని ప్రేమగా చూసుకొని మీకు కావాల్సిన అన్ని నీడ్స్ని ఇచ్చి మీ వేరే ఏదైనా పెద్దగా దేనికి సంబంధించి అయినా సాక్రిఫైస్ చేశారు మీ రిలేషన్ని అంటే కనుక మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు అని అంటే ఒక అర్థం. కానీ అక్కడ సాక్రిఫైస్ అంటూ ఏం లేదు, వాళ్ళ స్వార్థంతోనే వెళ్ళిపోయారు కనుక ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు కనుక నమ్మాలా అంటే ఇది క్వశ్చన్ మార్క్, నమ్మచ్చా అన్నా క్వశ్చన్ మార్కే. ఇది మీ పర్సనల్ లైఫ్ కనుక మీరు డెసిషన్ తీసుకోవాల్సిన విషయం. కానీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఇంకొకటి మీ పర్సన్ ఏంటి అని అంటే కొంచెం ప్యాషన్ అట్రాక్షన్ ఎక్కువగా ఉంది. మీ దగ్గరికి మీకు ఒక ఆఫర్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గరికి వచ్చి ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. కొంచెం స్లోగా అయినా కూడా ఇక్కడేమో ఫాస్ట్ కమ్యూనికేషన్ జరపాలనుకుంటున్నారు, ఇక్కడేమో ఆఫర్ కొంచెం లేట్గా అయినా ఫస్ట్ కమ్యూనికేషన్ జరపాలి, మాట మాట కలపాలి. ఆ మాట మాట కలిపిన తర్వాత మీరు ఎలా మాట్లాడతారు, మీరు కూల్గా మాట్లాడుతున్నారా, ఏదైనా వాళ్ళతో ర్యాష్గా మాట్లాడుతున్నారా, వాళ్ళు మాట్లాడే మాటలకు మీరు స్పందిస్తున్నారా లేదా, ఇలాంటివన్నీ కనుక్కున్న తర్వాత వాళ్ళ మనసుకు ఓకే అనిపిస్తే కనుక అప్పుడు మీకు ఒక ఆఫర్ చేస్తారు. మళ్ళీ ఏం ఆఫర్ చేస్తారంటే, గతంలో జరిగింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ నీ లైఫ్లోకి వస్తున్నాను నేను అన్న విషయం పైన మీకు ఒక ఆఫర్ చేస్తారు. ఇక్కడ ఏంటి అని అంటే ఆలోచిస్తున్నారు. ఏంటి అని అంటే గతంలో నేను చేసిన తప్పులు ఇవి, నేను ఇలాంటి ఒక రూడ్ బిహేవియర్తో నేను నా రిలేషన్ని బ్రేక్ చేసుకున్నాను కదా, నా రిలేషన్ దూరం అయిపోయింది కదా, మరి ఇప్పుడు ఎలా, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఒకవేళ నా పర్సన్ ఏదైనా చాలా హార్డ్గా రియాక్ట్ అయితే నేనేం ఆలోచించాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి, తనకు ఎలా నచ్చ చెప్పాలి, ఇలాంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. తను మీకు సంబంధించిన విషయంలో మీరు ఎలా రియాక్ట్ అయినా సరే తను మాత్రం మీకు ఒక ప్రపోజ్ చేయాలని ఫిక్స్ అయిపోయారండి. ఇక్కడ కమిట్మెంట్ ఇస్తారా వచ్చిన తర్వాత అంటే మాత్రం కమిట్మెంట్ విషయంలో మాత్రం డౌటే. వస్తారు, రీయూనియన్ కోరుకుంటారు, మీకు వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అన్నింటినీ పొందుతారు. కానీ కమిట్మెంట్ విషయానికి వచ్చేసరికి మాత్రం మళ్ళీ ఆలోచిస్తానంటారు. అందుకే చెప్పాను నేను స్టార్టింగ్లోనే, ఈ పర్సన్ని నమ్మచ్చా, సెకండ్ ఛాన్స్ తీసుకొని మీ లైఫ్లోకి వస్తున్నారు కనుక క్వశ్చన్ మార్క్ అని ముందే చెప్పాను కదా, అదే ఇక్కడ జరుగుతుంది. కమిట్మెంట్ విషయంలో మాత్రం మళ్ళీ ఇంతకు ముందులాగే ఉంటారు, వస్తారు, రీయూనియన్ కోరుకుంటారు, మీకు కావాల్సిన వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అన్నింటినీ పొందుతారు. కానీ మళ్ళీ కమిట్మెంట్ అనే వరకు మాత్రం మళ్ళీ ఆలోచన. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారండి. ఇక్కడ ఏంటి అంటే కొంచెం ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. ఇక్కడ వచ్చిందండి రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా అన్న అసలు మన మ్యాటర్కి ఇక్కడ వచ్చింది. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, 24/7 మీ ఆలోచనలోనే ఉన్నారు, ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ ఏంటి అనంటే ఒక మనిషిని ఈజీగా మోసం చేసి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ ఒక మనిషిని ఈజీగా నమ్మించి వాళ్ళ లైఫ్లోకి రావచ్చు అని మీ పర్సన్ మనసులో చాలా బలంగా ఉందండి. అంటే మీ గురించి వాళ్ళ గ్రాఫ్ ఎలా ఉంది చూడండి. గతంలోనేమో ఈజీగా మోసం చేసి వెళ్ళిపోయారు, సరే వెళ్ళిపోయారు, మళ్ళీ రావాలి అనుకుంటున్నారనంటే మళ్ళీ మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారన్న భావన వాళ్ళ మనసులో ఉంది. బాధపడుతున్నారు, గతంలో మిమ్మల్ని మోసం చేసినందుకు బాధపడుతున్నారు, మిమ్మల్ని దూరం పెట్టినందుకు బాధపడుతున్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఏవీ లేవండి వాళ్ళ లైఫ్లో. ఉన్న only one and only option మీరే కనుక మళ్ళీ మీ దగ్గరికి రావాలన్న ఆలోచనలో చాలా సతమతం అవుతున్నారు. మీకు జస్టిస్, మీకు ఒక న్యాయం చేయాలనుకుంటున్నారు. ఏం చేయాలనుకుంటున్నారు? గతంలో లాగా నేను ఉండను, ఇప్పుడు నేను మారిపోయాను, నా మార్పు ఇలా ఉంది, నువ్వు చూస్తావు కదా అన్న లెవెల్లో మీకు ఒక ఏంటి ఒక ఇన్విటేషన్ పాస్ చేస్తారు. మీకు ఒక ఆహ్వానమే ఇస్తున్నారు అనుకోండి, నేను ఇలా ఉంటాను ఇప్పటి నుండి, ఇంతకు ముందులా నేను ఉండను, నిన్ను చాలా హ్యాపీగా చూసుకుంటాను, నీ లైఫ్లో మన లైఫ్లో మళ్ళీ విష్ ఫుల్ఫిల్మెంట్ జరగాలి. నేను నీ లైఫ్లోకి వచ్చాను, నువ్వు నా లైఫ్లో ఉన్నందుకు మన లైఫ్, ఇద్దరి లైఫ్ విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వాలి. ఇప్పుడు సంతోషాలన్నీ మన లైఫ్లో ఉన్నట్టే అన్నట్టు మీకు ఒక బిల్డప్ మాత్రం ఖచ్చితంగా ఇస్తారు. ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ వచ్చినా కూడా మనసులో ఒకటి బయటకు ఒకటి అండి. ఇది ప్రేమపరమైన రహస్యాలు లోపల ఉండొచ్చు, లేకపోయినా ఇంకా ఏదైనా ఆలోచించి లోపల పెట్టుకొని రావచ్చు. ఇక్కడ ఈ కార్డు వచ్చిందంటేనే వాళ్ళ మనసులో ఇంత ఉంది, అది పెట్టుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు. వచ్చినా కమిట్మెంట్ ఇస్తారనంటే కమిట్మెంట్ ఇవ్వరు, రీయూనియన్ మాత్రం చేయాలనుకుంటారు. ఎందుకు? మళ్ళీ వాళ్ళ స్వార్థం కోసం, మీ నుంచి కావాల్సిన నీడ్స్ కోసం, మీ కేరింగ్ కోసం, మీ ప్రేమ కోసం. కొందరు కేరింగ్ చూపించే వాళ్ళు ఉంటే వ్యసనంలా ఫీల్ అవుతారండి. మీ పర్సన్ కూడా అంతే. మీరు అంత కేరింగ్ని చూపిస్తుంటే అనుభవించినన్ని రోజులు ఆ కేరింగ్ని అనుభవించిన తర్వాత ఇప్పుడు కేరింగ్ చూపించే వాళ్ళు లేకపోతే వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది. మళ్ళీ ఒకరు నాకు కావాలి కేరింగ్ చూపించేవాళ్ళు. కొత్త వాళ్ళు రమ్మంటే రారు. కొత్త వాళ్ళు వచ్చి కేరింగ్ చూపించమంటే ఎందుకు చూపిస్తారు? మళ్ళీ మీరు ఉండాలి కేరింగ్కైనా, మళ్ళీ వాళ్ళ నీడ్స్ని ఫుల్ఫిల్ చేయడానికైనా మీరు ఒకరు ఉండాలి. మళ్ళీ మీరుంటేనే వాళ్ళ జీవితం ముందుకు వస్తుంది. అందుకే విష్ ఫుల్ఫిల్మెంట్ లాగా ఫీల్ అవుతున్నారు. కానీ లోపల ఒకటి పెట్టుకొని మళ్ళీ వస్తున్నారండి. వచ్చే వాళ్ళ లైఫ్లోకి మాత్రం చెప్తున్నాను, ఇది ఎంతమందికి రిజనేట్ అవుతుందో. లోపల ఒకటి బయట ఒకటి. ఈ లోపల ఏముందో ఫస్ట్ కనుక్కున్న తర్వాతే మీరు ఆ పర్సన్ని మీ లైఫ్లోకి మళ్ళీ ఇన్వైట్ చేయండి. చాలా జాగ్రత్తగా ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఇక్కడ ఏంటి అని అంటే నేను ఈ కార్డ్స్ ద్వారా ఒకటి క్లారిఫై చేయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్, మీరు క్లారిఫికేషన్గా వాళ్ళ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా అని తీసిన దానికి వాళ్ళు రీయూనియన్ కోరుకుంటున్నారు అని వచ్చింది. వీటికి ఒక క్లారిఫికేషన్ చెప్పండి. ఇవి ఆస్ట్రో కార్డ్స్ అండి. వీటి ద్వారా ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను నేను ఈరోజు. ఓకే అండి, ఇక్కడ 10th house, career and success. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఇంకొక రీజన్ కూడా ఏంటి అని అంటే తన కెరియర్కి సంబంధించే కావచ్చు, తన గ్రోత్కి సంబంధించే కావచ్చు అండి. అలాంటివి ఏవైనా తన లైఫ్లో ముందుకు వెళ్ళాలంటే మనీ కంపల్సరీ, వాటి గురించి అయినా రావచ్చు. లేకపోతే మీ వాళ్ళకి సంబంధించి మీరు ఏదైనా వాళ్ళకు బ్యాక్ బోన్గా ఉండి ఏదైనా సపోర్టింగ్గా మాట్లాడడం అలాంటివైనా కావచ్చు. మొత్తానికైతే ఒక సక్సెస్ కోసం, తన కెరియర్ సక్సెస్ కోసం ఆలోచిస్తున్నారు. అందుకే మీ లైఫ్లోకి వస్తున్నారు. కెరియర్ గురించి, సక్సెస్ గురించి ఆలోచిస్తున్నా కూడా ఇక్కడ రిలేషన్ కూడా సక్సెస్ చేయాలని తన కెరియర్ వైజ్గా చూసుకుంటూ మీ రిలేషన్ని సక్సెస్ చేయాలని కూడా వస్తున్నారు. అంటే ఇక్కడ స్వార్థం రెండు ఉందండి. తను సక్సెస్ అవ్వాలి కెరియర్లో, మళ్ళీ మీ రిలేషన్ని సక్సెస్ చేయాలి. మీ రిలేషన్ ఇక్కడ సక్సెస్ అవుతేనే తన కెరియర్ వైజ్గా సక్సెస్ అవుతారు. ఇలా కూడా ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే The dreamer, కలలు కంటున్నారండి ఇక్కడ మీ పర్సన్. అంటే మీ లైఫ్లో ఉన్నట్టు, మీరు తనకి విష్ ఫుల్ఫిల్మెంట్గా అన్నీ చేసేసినట్టు, తను ఒక హై పొజిషన్లో ఉన్నట్టు, హై స్థాయిలో ఉన్నట్టు, మీ లైఫ్లోకి వచ్చి తను చాలా హ్యాపీగా ఉన్నట్టు, ఇలాంటివన్నీ ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఎక్కువ డ్రీమీ వరల్డ్లో ఉంటున్నారు, కలలు కనేస్తున్నారు. మొత్తం ప్రపంచం అంతా నేను జయించేశాను, నా పర్సన్ లైఫ్లోకి నేను వెళ్ళిపోతే ప్రపంచాన్నే జయించేశాను అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. టోటల్గా డ్రీమీ వరల్డ్లో ఉన్నారండి మీ పర్సన్ ప్రజెంట్. ఇక్కడ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారని అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఎన్ని కలలు కంటున్నారు చూడండి, చాలా కలలు కంటున్నారు మీ పర్సన్. ఇక్కడ చెప్పాను కదండి, ఇక్కడ కమ్యూనికేషన్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారని, ఫాస్ట్ కమ్యూనికేషన్ని కోరుకుంటున్నారు, కమ్యూనికేషన్ కావాలనుకుంటున్నారు. అది మెసేజ్ రూపంలో కానివ్వండి, కాల్స్ రూపంలో కానివ్వండి, డైరెక్ట్గా కానివ్వండి, ఇండైరెక్ట్గా కానివ్వండి, మళ్ళీ మీతో ఏదో విధంగా మాట్లాడడం, ఆ కమ్యూనికేషన్ జరపడం, ఆ కమ్యూనికేషన్ చాలా స్మూత్గా జరపడం, కొద్ది టైం తీసుకొని మళ్ళీ ఒక ఆఫర్ చేయడం, మీ లైఫ్లో సెటిల్ అయిపోవాలనుకోవడం, తద్వారా తనకు కావాల్సిన నీడ్స్ అన్నింటినీ ఫుల్ఫిల్ చేసుకోవడం, ఇది కోరుకుంటున్నారండి మీ పర్సన్. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.